హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఎప్పుడు చెప్పేది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతిరోజు సాయంత్రం 4:30 అయిందంటే ఫస్ట్ షాప్కి వచ్చి కాసేపు కూర్చొని ఆ తర్వాత కొంచెం చల్లబడ్డాక నేను ఇంకా జిమ్కి స్టార్ట్ అవుతాను. ఇంక ఇక్కడ షాప్లో కూర్చొని ఉంటే ఇంతకు ముందు మన బుడ్డ సబ్స్క్రైబర్ వచ్చేదని చెప్పాను కదా, తను ఈ మధ్య ఎక్కువ రోజులు రాలేదు. అందుకే ఏమైపోయావు ఇన్ని రోజులు అంటే ఇంకొచ్చి చెప్తుంది కుదరట్లేదు అని. జస్ట్ అప్పుడే వచ్చి కూర్చున్నాను షాప్లో. ఎదురు ఐస్ క్రీమ్ బండి వెళ్తుంది, పుల్ల ఐస్ల బండి ఉంటుంది కదా, ఆ అంకుల్ ఉండి ఐస్ క్రీమ్ కావాలా అని అడుగుతున్నాడు, సేమియా ఐస్ కావాలా అని. ఫస్ట్ మా హస్బెండ్ వద్దని చెప్పాడు, అయినా వినకుండా నన్ను అడుగుతున్నాడు, నేనేమన్నా తింటానేమో అని చెప్పి. నేను ఎన్నిసార్లు తలూపినా కానీ వెళ్ళట్లేదు. ఇంకా మా హస్బెండ్ నవ్వుతున్నాడు, నీకు భలే మోటివేషన్ దొరికిందిలేని. ఇది ఇంకా నెక్స్ట్ డే రోజుకు ఒక ఐటమ్ ఉంటుంది. నేను షాప్కి వచ్చేసరికి జిమ్ నుండి మా హస్బెండ్ ఒక పెద్ద డైరీ మిల్క్ తెచ్చి పెట్టుకున్నాడు, అది కూడా సగం తినేశాడు. ఇంకా మా పక్కనే షాప్ ఉంటది, అంకుల్ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి కావాల్సింది తెచ్చుకోవటం, తింటా కూర్చుంటాడు. ఇంకా ఏదైనా స్నాక్స్ అలాంటివి తినాలనిపించినప్పుడు ఇంకా నేను చూసి అడుగుతున్నాను, నాకు ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాడు, అందులో ఒక్క చిన్న బయట కదిలినా గానీ తిన్నావు అనుకో ఇంకా నీకు మామూలుగా ఉండదు, జిమ్ మేడంకి కాల్ చేసి చెప్తా అని నన్ను బెదిరిస్తున్నాడు. నేనుండి ఎందుకు ఇంత పెద్ద చాక్లెట్ తెచ్చుకున్నావు, నీ ఒక్కడికే అయితే చిన్నది తెచ్చుకోవచ్చు కదా 10 రూపీస్ అంటే, అప్పుడు చెప్తున్నాడు అంకుల్ ఉండి మొన్న ఒక కిట్ క్యాట్ తెచ్చుకుంటుంటే కూడా చిన్నది మీ వైఫ్కి కూడా పెట్టండి అని చెప్పి పెద్ద చాక్లెట్ ఇస్తున్నాడంట. ఇంకా నేను స్టార్ట్ అయిపోతున్నాను జిమ్కి. మామూలుగా నేను ఇంట్లో చేసుకోవడానికి వర్కౌట్స్ మధ్య మధ్యలో మా హస్బెండ్ ఉంటాడు ఉండడు. ఇంకా నేనుండి నాకు నువ్వు పక్కన ఉంటే కాస్త మోటివేషన్గా ఉంటుంది, ఏదన్నా వర్కౌట్స్ కూడా చెప్తా ఉంటాడు అని చెప్పి ఇంకా కుదరట్లేదు కదా మా హస్బెండ్ కానీ జిమ్లో జాయిన్ అయిపోయాను. అలానే ఎక్విప్మెంట్స్ అన్ని రెడీగా ఉంటాయి అక్కడ. మా మేడం కూడా జిమ్ ట్రైనర్ ఉన్నారు, ప్రతి ఒక్కరికి కరెక్ట్గా అన్ని చేపిస్తారు వర్కౌట్స్ అన్ని. ఇంకా దానికి మించింది ఏముంటదిలే అని ఇంకా అక్కడికే వెళ్ళిపోయాను. ఇంకొకటి అక్కడ జిమ్లో వీడియోస్ తీయటానికి అసలు ఎలో లేదు, తీయకూడదు, అందుకే దాని వల్ల తీయట్లేదు. ఇంతకు ముందు ఉంది కానీ ఈ మధ్య ఆపేశారంట. మళ్ళీ నేను వర్కౌట్స్ చేసుకుంటూ వీడియోస్ తీసుకోవాలంటే అస్సలు అవ్వదు, నాకు ఏదైనా ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతాను, ఇన్ని చేయాలంటే నా వల్ల కాదు. మా హస్బెండ్ ఇక్కడ ఇంట్లో ఉన్నాడు కాబట్టి తీస్తున్నాడు. ఈ ఛాలెంజ్ వీడియో అసలు ఎప్పటి నుండో అనుకుంటా ఉన్నాను, నేను డిసెంబర్ నుండి స్టార్ట్ చేస్తా ఉన్నాను, స్టార్ట్ చేయాలి చేయాలి అని. ఎందుకు లేట్ చేసుకుంటూ వచ్చా అంటే దీనివల్లే. స్టార్ట్ చేశాక చేస్తుంటే అర్థమవుతుంది ఎంత కష్టంగా అనిపిస్తుంది అంటే, ఒక పక్క మా హస్బెండ్ వీడియోస్ తీయాలి, ఎడిటింగ్ చేయాలి, మళ్ళీ షాప్ చూసుకోవాలి, దాని తర్వాత నేను వాయిస్ ఓవర్ చెప్పాలి, ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. దానికి మెయిన్ లాంగ్ వీడియోస్ తీయాలంటే కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ కూడా మా హస్బెండ్ ని ఫుల్ నిద్రలో ఉండి లేపుకొని వచ్చాను మార్నింగ్, మీకు ఇలా చూపిద్దామని చెప్పి వర్కౌట్స్ the. First నేను మెయిన్ వార్మప్స్ చేసేస్తాను. ఏదైనా వర్కౌట్స్ చేసే ముందు ఫస్ట్ వార్మప్స్ చేశాకే ఏదైనా స్టార్ట్ చేయాలి.
నేను ప్రాపర్గా మొత్తం వర్కౌట్స్ లైన్ వైజ్గా ఏమీ చూపించట్లేదు, ఎందుకంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు, అందుకే పై పైన చూపిస్తున్నాను. మీలో ఎవరైనా ప్రాపర్గా మేము ఫాలో అవుతున్నాము, ఎక్సర్సైజెస్ రోజు చేయాలనుకుంటున్నాం అంటే చాలానే వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. మీరు మనీ పెట్టి ఏమీ సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. వీడియోస్ వెతికితే చాలానే ఉంటాయి, అవన్నీ చూసి మీరు డైలీ చేసుకోవచ్చు. లేదా జిమ్కి వెళ్ళగలము, మాకు స్పెషల్గా ఎవరైనా ట్రైనర్ కావాలి, అలా అయితే చేయగలం అనుకుంటే జిమ్లో జాయిన్ అయిపోండి. ఇంకొకటి ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్ ఏంటంటే జిమ్ ఒకసారి జాయిన్ అయ్యి మధ్యలో ఆపేస్తే మళ్ళీ లావ్ అయిపోతారు అని చాలా మంది అంటున్నారు. అదొక పెద్ద మిత్. ప్రతి ఒక్కరికి జిమ్ ఆపేసామన్న థాటే వస్తుంది కానీ లావ్ అవుతున్నారంటే, కానీ మీరు ఫుడ్ ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో ఆలోచిస్తారా? నేనే ఉన్నాను, మీరు చాలా సార్లు అన్నారు సన్నగా ఉన్నప్పుడు ఆ వీడియోస్ చూసి, అక్క మీరు అప్పుడు బాగున్నారు అలానే అయిపోండి అని చెప్పి. అప్పుడు నేను ఎందుకు అలా ఉన్నా అంటే నేను 2 పూట్ల జిమ్కి వెళ్ళేదాన్ని, ఫుడ్ కూడా అంతే కంట్రోల్ చేసుకునేదాన్ని. దాని తర్వాత ఎందుకు లావ్ అయిపోయా అంటే మెయిన్ నేను నిజం చెప్తున్నా కదా, తిండి బాగా తినేసాను నేను. మెయిన్ ఆయిల్ ఫుడ్ ఎక్కువ ఉండేది, తర్వాత నూడిల్స్, పిజ్జాలు అవన్నీ ఎక్కువ తినేసి కేఎఫ్సీలకి వెళ్ళేసి అలా లావ్ అయిపోయాను నేను. తినేటప్పుడు మన బ్రెయిన్ ఏమీ ఆపదు, నచ్చిన ఫ్లేవర్స్ తింటంటే ఇంకా తినండి తినండి అని ఎంకరేజ్ చేస్తుంది, కానీ బ్రెయిన్ మాత్రం ఒక్కసారి కూడా చెప్పదు మీరు లావ్ అయిపోతారు తర్వాత అని. తర్వాత ఎప్పుడు జ్ఞానోదయం అయిద్దంటే మనకి నచ్చిన డ్రెస్సెస్ వేసుకోలేకపోతున్నాం అన్నప్పుడు, పట్టట్లేదు అన్నప్పుడు అప్పుడు తెలిసిద్ది ఇంత లావ్ అయిపోయామా ఇప్పుడు తగ్గాలి అని.
మెయిన్ థింగ్ ఏంటంటే అసలు స్ట్రెస్ అనేది ఉండకూడదు, అలానే ఏమి డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు. ఫ్యామిలీ సైడ్ నుండి కానీ ఎటు సైడ్ నుండి అయినా కానీ మైండ్ మెయిన్ స్టేబుల్గా ఉండాలి మంది.
మధ్యలో చూసినట్టయితే మీరు చాలానే జరుగుంటాయి మా ఫ్యామిలీ సైడ్ నుండి అలాగా. అవన్నీ పక్కన పడేసి మెయిన్ మేమిద్దరం కూర్చొని ఏం మాట్లాడుకున్నామంటే మన ఇద్దరం ఫస్ట్ ఫిట్గా ఉండాలి. ఇప్పటికే మాకు పెళ్ళైపోయి 6 years complete అయిపోయింది. నెక్స్ట్ కిడ్స్కి ప్లానింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా తెగ అడుగుతున్నారు ఇంకెప్పుడు కిడ్స్కి ప్లానింగ్ అది ఇది అని చెప్పి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళే ముందు కొంచెం నేను కూడా ఫిట్ అయిపోయి తగ్గి లావు అదంతా అప్పుడు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఏదైనా బాగుంటది అని చెప్పి ఇంక ఇలా స్టార్ట్ చేశాను నేను. అసలు ఈ ఛాలెంజ్ స్టార్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే ప్రతిరోజు కన్ఫామ్గా వర్కౌట్స్ చేస్తాను, మీకోసం వీడియో పోస్ట్ చేస్తాను అన్న దాంతోనే స్టార్ట్ చేశాను. కానీ వర్కౌట్స్ అవన్నీ ఏముంది చేసేసుకుంటాము, కానీ ఆన్ కెమెరాలు అవన్నీ తీసి మళ్ళీ పెట్టడం అంటే కొంచెం ఎడిటింగ్, ఆ వీడియోస్ తీయడం కొంచెం ఇబ్బంది అయిపోయింది. కాకపోతే మెయిన్ క్రెడిట్ ఎవరికంటే మా హస్బెండ్కే. కెమెరా వెనకుండి ఈ వీడియోస్ అన్ని తీసి పెడుతున్నందుకు మా హస్బెండ్ కోసం ఒక్క లైక్ చేయండి. డైట్ విషయానికి వస్తే ప్రాపర్ డైట్ ఫాలో అవుతున్నాను. మధ్య మధ్యలో ఏ ఒకటి క్రేవింగ్స్ వస్తే గానీ ఇంట్లోనే చేసుకొని తింటున్నాను. అలానే నేను స్టార్టింగ్ రోజు వెయిట్ ఎంత ఉన్నా అంటే 78 kgs ఉన్నాను. ఇప్పుడు నేను 75.5 kgs ఉన్నాను. అంటే ఈ 27 days లో నేను 2.5 kg తగ్గాను. నా మెయిన్ గోల్ ఏంటంటే ఈ ఛాలెంజ్ వీడియో కంప్లీట్ అయిపోయేసరికి ఒక 70 kgsకి వస్తే చాలా అనుకుంటున్నాను. దాని తర్వాత డైలీ ఎలాగో కంటిన్యూ చేసేస్తాను, ఇంకా ఆపకూడదు అనుకుంటున్నాను నేను. ఇంకా అప్పుడు నేను చూసుకుంటాను నా హైట్కి తగ్గట్టు నా వెయిట్ ఎంత ఉండాలని చెప్పి అలా నేను బ్యాలెన్స్ చేసుకుంటాను. నేను కన్ఫామ్ గా ఈ వర్కౌట్స్ అన్ని నేను కంటిన్యూ చేస్తా ఛాలెంజ్ కంప్లీట్ అయిపోయినా గానీ. ఇంకొకటి నాకు
ఇంట్లో వర్కౌట్స్ చేసేది నాకు సరిపోక నేను జిమ్లో జాయిన్ అయ్యాను. అంతేగాని ఏదో జిమ్లో జాయిన్ అవ్వాలన్నట్టు జాయిన్ అవ్వలేదు. అక్కడంటే వెయిట్స్ అన్నీ ఉంటాయి, ప్రతి ఎక్విప్మెంట్ యూస్ చేసుకోవచ్చు, దేనికి ఎలా చేసుకోవాలి, ఏ బాడీ పార్ట్కి ఏది చేసుకోవాలి అన్నది నాకు కొంచెం ఐడియా ఉంది.
అలా
అలానే మా మేడం కూడా చెప్తారు, నాకేమైనా అర్థం కాకపోయినా కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి అన్నీ చేపిస్తారు జిమ్ మేడం కూడా.
అలా
అలానే కొన్ని కొన్ని వర్కౌట్స్ ప్రతిరోజు కొత్త కొత్త చేపిస్తూ ఉంటారు. దానికి తోడు పక్కన ఒక పార్ట్నర్ ఎవరొకళ్ళు ఉన్నారనుకోండి, మనతో పాటు మన ఎనర్జీకి తగ్గట్టు కలిసి చేసేవాళ్ళు, ఇంకా అల్లడించుకోవచ్చు అనమాట.
ఇంకా
మా జిమ్లో నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది. ఇంకా అప్పుడప్పుడు మా ఇద్దరికి మేడం కలిపి చేయిస్తూ ఉంటారు. ఇంకా హ్యాపీగా మేము ఇద్దరం చేసుకుంటా ఉంటాము. ఇప్పుడు వర్కౌట్స్ చేసేటప్పుడు నా కోసం తను ఆగకూడదు, తన కోసం నేను ఆగకూడదు, ఇద్దరం ఒకటే రిధంలో చేయాలి. అప్పుడు ఇంకా మనకి మోటివేషన్ వస్తుంది. ఎప్పుడైనా మా జిమ్ మేడం ఒకవేళ పర్మిషన్ ఇచ్చి వీడియోస్ పెట్టుకోవచ్చు అంటే ఒక్క వీడియో ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను, అది కూడా పర్మిషన్ ఇస్తేనే, లేదంటే జిమ్ వీడియో అసలు పెట్టలేను. అది కూడా నేను జిమ్కి వెళ్తున్నాను ఎందుకు రివీల్ చేయాల్సి వచ్చిందంటే, అందరూ చాలా మంది వీడియోస్ చూసే వాళ్ళు జిమ్లో కనిపిస్తున్నారు, అందరూ అడుగుతున్నారు జిమ్కి ఎప్పటి నుండి వస్తున్నారు అని. అందుకే నేను త్వరగా రివీల్ చేసేయాల్సి వచ్చింది. లేకపోతే నేను 75 డేస్ కంప్లీట్ అయిపోయినప్పుడు అప్పుడు చెప్దాం అనుకున్నాను, మళ్ళీ వాళ్ళు వీడియోస్ చూస్తూ నేను జిమ్లో కనిపిస్తూ బాగోదు కదా అని రివీల్ చేశాను. ఇదన్నమాట నా వర్కౌట్ స్టోరీ, నా జిమ్ స్టోరీ. నేను ఇంకా 75 డేస్ కంప్లీట్ అయిపోయినప్పుడు చూపిస్తాను నా ఎగ్జాక్ట్ వెయిట్. ఇంకా మధ్యలో ఇంకెప్పుడు చెప్పను నా వెయిట్ ఎంత ఉన్నా అని కూడా. చెప్పాను కదా ఆల్రెడీ నేను 75.5 kgs ఉన్నాను. నా టార్గెట్ వచ్చేసి 70 kgs తగ్గాలి. ఈ 75 డేస్ కంప్లీట్ అయ్యేసరికి ఇప్పటికే 27 రోజులు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నేను 5.5 kgs తగ్గాలి. ఇదన్నమాట మెయిన్ గోల్. అప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంక దీంట్లో మా హస్బెండ్ టీవీ అదంతా క్లీన్ చేయమని చెప్పాను. అది మన వల్ల కాదులే, టీవీ అదంతా కొంచెం గబక్కనే ఏదన్నా అయినా కానీ నన్ను అంటాడు, ఏదైనా చిన్న స్క్రాచ్ పడినా కానీ. అందుకే మా హస్బెండ్కే చెప్పా క్లీన్ చేసే నువ్వే అని. ఒక మంచి పని ఏంటంటే ఒక పని చెప్తే నెక్స్ట్ వేరే కూడా చెప్పకుండానే చేసేస్తాడు. పనిలో పని సోఫాలు అవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాడు నేను చెప్పకుండానే. మా సింబాగాడికి వాళ్ళ డాడీ ఏదన్నా పని చేస్తుంటే చూడలేడు అనమాట. అందుకే పక్కన నుంచొని డైరెక్షన్స్ ఇస్తా చూస్తా ఉంటున్నాడు. అప్పటికి లాగుతున్నాడు చేతిలో నుండి, ఏంటి నువ్వు క్లీన్ చేసేదని. మా హస్బెండ్ నుండి సర్లే పోన్లే మమ్మీకి కొంచెం హెల్ప్ చేద్దాంలే నాన్న అంటే ఇంకప్పుడు సైలెంట్గా నుంచొని చూస్తున్నాడు. భలే అర్థం చేసుకుంటాడు వీడు మాత్రం. ఈ సోఫాలన్నీ కూడా మధ్యలో ఒకసారి పాలిష్ చేయించే పని ఉంది, మధ్యలో కుదిరినప్పుడు చేయించాలి. అది అను నాకు కొంచెం డస్ట్ అలర్జీ పట్టుకుంది, 2 రోజుల నుండి అసలు జలుబే తగ్గట్లేదు. మళ్ళీ ఇవి నేను క్లీన్ చేస్తా ఉంటే మళ్ళీ జలుబు ఎక్కువైపోతుందేమో అని చెప్పి ఇంకా మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నాడు. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్స్ ఇంతే హెల్ప్ చేస్తారా నాకు కమెంట్స్లో చెప్పండి. ఒక పక్క మా హస్బెండ్ ఇక్కడ పని చేస్తుంటే నేనేమో కిచెన్లోకి వెళ్ళి మిగిలిన అంట్లు అవన్నీ వాష్ చేస్తున్నాను. ఉండేది ఇద్దరమే అయినా కానీ ఎన్ని అంట్లు వస్తాయి అంటే కడుగుతానే ఉంటే వస్తానే ఉంటాయి. ఓ పక్క కడిగి పెడతానా, మళ్ళీ ఇప్పుడు ఏదో ఒకటి వండుతాను, మళ్ళీ ఆ అంట్లు వచ్చి పడతాయి. నాకేమో చిరాకు, అన్నన్ని అంట్లు షింకులో ఉంటే ఎప్పుడు అప్పుడు కడుగుతా ఉంటాను మ్యాక్సిమం నేను కుదిరినప్పుడల్లా. టైం అయ్యింది 8:30, కానీ ఎండ అసలు మామూలుగా లేదు. మా హస్బెండ్ ఇప్పటి నుండి అంటున్నాడు, ఏంటి అండి ఇలా ఉంది, రాబోయే ఎండాకాలం మామూలుగా ఉండదేమో అని. మా బాధ ఏంటంటే ఏసీ వేయాలి. ఎవరి కోసం అంటే మా సింబా గాడి కోసము. ఎండాకాలం వచ్చిందంటే వాడు అస్సలు ఉండలేడు. అది సర్వీసింగ్ చేద్దాం ఎండాకాలం వచ్చేలోపు ఒక్కసారి అంటే మాకేం కుదరట్లేదు. అందుకే అది కొంచెం దాని గురించి టెన్షన్ అయిపోయింది. రిమోట్ కూడా లేదు మెయిన్ దానికి. ఇంక ఇక్కడ నేను దోశలకి ప్రిపేర్ చేస్తున్నాను, చట్నీ అదంతా చేసేసాను. ఇంట్లో దోశలు వేసుకొని చాలా రోజులు అయిపోయిందని ఇంకా మా హస్బెండ్ తెచ్చాడు దోశ పిండి. అందులోనూ ఈ రోజు గట్టి చట్నీ చేయమని ఆర్డర్ చేశాడు అనమాట. ఎందుకంటే బయట ఈ మధ్య అక్కడ టిఫిన్ చేసినప్పుడు అక్కడ గట్టి చట్నీ భలే ఉందంట, ఇవాళ గట్టి చట్నీ చేయంటే చేశాను. ఈ దోశలేమో గానీ దోశలు తిన్నాక అసలు మత్తు వస్తుంది, నిద్ర తోలుతానే ఉంటది. ఇంట్లో అంటే పర్లేదు, నాకేంటంటే ఇంతకు ముందు స్కూల్కి కానీ కాలేజ్ కానీ వెళ్ళేటప్పుడు దోశలు తిని వెళ్ళా అంటే అసలు నిద్ర కంట్రోల్ చేసుకోలేను నేను, అంత నిద్ర వచ్చేది. మీలో కూడా ఇలా ఎవరైనా ఎక్స్పీరియన్స్ అయ్యారా, దోశలు తిని వెళ్ళి ఫుల్గా నిద్ర వస్తుంది అని చెప్పి కంట్రోల్ చేసుకోలేక మళ్ళీ ఎవరైనా సర్చ్ చూస్తారేమో అని? దోశలు వేసేటప్పుడు బాగా పెనాన్ని కాల్చి మంచిగా దాని మీద నీళ్లు చల్లుతాం చూసారా, అబ్బా అసలు ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉంటది. మా హస్బెండ్కి ఏమో ఈ రోజు ఎగ్ దోశ కావాలంట, అందుకే ఒక్కసారి ప్లెయిన్ దోశ వేసి చూసి దోశలు వస్తున్నాయా లేదా అని చెక్ చేసి అప్పుడు ఇంకా నీట్గా నెక్స్ట్ వేసాను. ఉల్లిపాయ ఆయిల్ అన్ని రెడీగా పెట్టుకుంటా. ఆయిల్ కూడా మెయిన్ గిన్నెలో నుండి తీసి చిన్న గిన్నెలో పోసుకుంటాను, లేదంటే మళ్ళీ ఆయిల్ అంతా వాటర్ అదంతా చింది పడిద్దని. నాకేమో ఇలా దోశ మీద సన్నగా ఆనియన్స్, క్యారెట్ అలా అన్ని తురిమేసి పచ్చిమిరపకాయలు వేసుకుంటే అలా ఇష్టము. అది ఒక్క దోశ తిన్నా కానీ హెవీగా అయిపోతుంది. ప్లెయిన్ దోశ ఒకటి వేసేసాను. ఆ తర్వాత ఇంక ఇప్పుడు ఎగ్ దోశ వేయంగానే ఇంకా నాకైతే నోరు ఊరిపోయింది. ఎంత బాగా కాలిందంటే నేను రెడీగా ఎగ్స్ ఎప్పుడైతే తీసుకుంటానో వెంటనే తోకలాగా వస్తాడు మా సింహాగడు కూడా నా వెనక. ఫస్ట్ నాకు ఆ ఎగ్స్ పెట్టేయండి, మీకు లేకపోయినా పర్లేదు అంటాడు. ఇప్పుడు దోశ వేసాను కదా, ఇంకా అస్సలు కనిపించడు మా హస్బెండ్, మాయం అయిపోతాడు అనమాట. ప్లేట్ తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చొని తింటా ఉంటే నేను ఇంకా వేసుకొని వెళ్ళి పెడతా ఉండాలి. మామూలుగా అయితే ఇంతకు ముందు ఎగ్ ఓన్లీ వైటే తినేవాడు, ఇప్పుడు ఎందుకో ఎల్లో కూడా వేసేయమన్నాడు ఈరోజు. అందుకే ఎగ్ ఎల్లో మొత్తం కలిపి వేసేసాను. మంచిగా కారం చల్లేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి బాగా కాల్చామంటే అసలు ఇంకా ఎగ్ దోశ మామూలుగా ఉండదు. దానికి తోడు మా హస్బెండ్ ఇంక ఇప్పుడు లంచ్ కూడా చేయడనమాట, ఈవినింగే తింటాం డైరెక్ట్గా డిన్నర్. ఎందుకంటే దోశలు తిన్న రోజు హెవీ అయిపోతుంది, ఏమి తినాలని కూడా అనిపించదు, లంచ్ టైంకి ఆకలి కూడా వేయదు. అందుకే ఇంకా డైరెక్ట్గా డిన్నర్ తింటామని చెప్పి ఇంకా 2 ఎగ్ దోశలు వేయించుకున్నాడు మా హస్బెండ్. ఇంకా ఎగ్ దోశలు అవన్నీ తినేసి ఇంకా రెడీ అయిపోయి షాప్కి వెళ్ళిపోతాడు. నేనేమో ఇంకా నా ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకుంటాను. నేను కూడా తిన్నాకే పనులు స్టార్ట్ చేసుకుంటా, మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుందని. తర్వాత ఆఫ్టర్నూన్ 2ంటికి అలాగా ఒక గ్లాస్ మజ్జిగ తాగుతాను. మజ్జిగ కన్ఫామ్గా తాగుతున్నా ఈ మధ్య. దోశ మాత్రం అసలు మామూలుగా కాలేదు. చూసి ఎవరికైనా నోరు ఊరుతుందంటే మాత్రం నన్ను అస్సలు తిట్టుకోవద్దు. వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అలానే ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. వీడియోని ఇక్కడ వరకు చూసినట్టయితే లైక్ చేయండి.
ఇంతకుముందు చాలా రోజులు అయిపోయింది నేను చెప్పేసి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ప్లీజ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి వచ్చేసి. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాము. అది కూడా ఏదైనా ఒక మంచి ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తున్నాము. వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.